సిబ్బంది సంక్షేమంతో పాటు వారు అందించిన సేవలు, ప్రతిభను గుర్తిస్తూ ఉన్నత అధికారుల సమక్షంలో 81 రివార్డులను విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి అందజేశారు. సిబ్బంది సేవలను గుర్తిస్తూ ప్రతి నెల నిర్వహించే క్రైమ్ రివ్యూ మీటింగ్లో హోంగార్డ్ నుండి సిఐ స్థాయి అధికారుల వరకు వారు నిర్వహిస్తున్న విధులకు ప్రాధాన్యత ఇస్తూ, ప్రతి నెల ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి తగు రివార్డులు అందజేయనున్నట్లు తెలిపారు.
సిన్సియర్గా డ్యూటీ చేయాలి. ప్రజలందరూ, విశాఖ ప్రజలందరూ హాయిగా ఉండాలి. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ పగలు రాత్రి శ్రమించాలి. అందులో ఎవరైనా ప్రతిభ, టాలెంట్ చూపెడుతూ అవుట్ స్టాండింగ్ వర్క్ ఎవరైనా చేస్తే వెంటనే గుర్తింపు ఉంటుంది. వాళ్ళను చూసి మిగిలిన police officers and men and home guards వాళ్ళు కూడా ఆ స్ఫూర్తితో ఇన్స్పైర్ అయ్యి ఇలాగే ఇంకా మంచి పని చేస్తారని నేను ఆశిస్తున్నా. మన అందరికీ తెలుసు, మన police department, home guards and police men and police women వాళ్ళు మంచి పని వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళు బాగా పనిచేస్తే, బాగా శ్రమిస్తే, కృషి చేస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి మంచి పేరు వస్తుంది. కాబట్టి ఎటువంటి రివార్డ్ మేళాలో home guards and police women and men కానిస్టేబుల్స్కి priority ఇస్తాం.